ప్రభాస్ కెరియర్లో హిట్ సినిమాలు మరియు ఫ్లాప్ సినిమాల లిస్ట్ గురించి ఇప్పుడు చూద్దాం. ప్రభాస్ మొదటగా నటించిన సినిమా ఈశ్వర్. ఇది రెండు వేల రెండులో రిలీజ్ అయి రెండు కోట్ల రూపాయలతో యావరేజ్ సినిమాగా నిలిచింది. నెక్స్ట్ రెండవ movie రాఘవేంద్ర, మూడు కోట్ల రూపాయల కలెక్షన్తో రెండు వేల మూడులో రిలీజ్ అయి ఫ్లాప్గా నిలిచింది. ఇక మూడవ సినిమా రెండు వేల నాలుగులో వర్షం రిలీజ్ అయ్యి పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక నాలుగవ సినిమా అడవి రాముడు, రెండు వేల నాలుగులో రిలీజ్ అయిన ఈ సినిమా ఐదు పాయింట్ రెండు ఐదు కోట్ల కలెక్షన్లతో బిలో యావరేజ్గా నిలిచింది. ఇక ఐదవ సినిమా చక్రం, ఐదు కోట్ల రూపాయలతో కలెక్షన్తో రెండు వేల ఐదులో రిలీజ్ అయి టాప్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక ఆరవ సినిమా ఛత్రపతి, రెండు వేల ఐదులో రిలీజ్ అయిన ఈ సినిమా పదహారున్నర కోట్ల రూపాయలతో సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక ఏడవ సినిమా పౌర్ణమి, రెండు వేల ఆరులో రిలీజ్ అయిన ఈ సినిమా ఏడు కోట్ల రూపాయల వసూళ్లను సొంతం చేసుకుని టాప్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక యోగి నెక్స్ట్ రెండు వేల ఏడులో రిలీజ్ అయి యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక తొమ్మిదవ సినిమా రెండు వేల ఏడులో మున్నా రిలీజ్ అయి పది కోట్ల రూపాయల కలెక్షన్తో ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక పదవ సినిమా బుజ్జిగాడు, రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయిన ఈ సినిమా పదిహేను పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో బిలో యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక పదకొండవ సినిమా బిల్లా, రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ సినిమా పంతొమ్మిది పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలతో బిలో యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక పన్నెండవ సినిమా ఏక్ నిరంజన్, రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన ఈ movie పది పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలతో టాప్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక పదమూడవ movie డార్లింగ్, ఇది రెండు వేల పదిలో రిలీజ్ అయిన ఈ movie ఇరవై రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలతో హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక తర్వాత పద్నాలుగో సినిమా మిస్టర్ పర్ఫెక్ట్, ఇరవై ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయల కలెక్షన్తో రెండు వేల పదకొండులో రిలీజ్ అయిన ఈ movie సూపర్ హిట్ టాక్ను తెచ్చుకుంది. పదిహేనవ movie రెబల్, రెండు వేల పన్నెండులో రిలీజ్ అయిన ఈ movie ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలను సొంతం చేసుకుని బిలో యావరేజ్ టాక్ను తెచ్చుకుంది. ఇక పదహారవ movie మిర్చి, రెండు వేల పదమూడులో రిలీజ్ అయిన ఈ movie నలభై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల కలెక్షన్ తెచ్చుకుని బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇక పదిహేడవ cinema Baahubali the conclusion, Baahubali one, రెండు వేల పదిహేనులో రిలీజ్ అయిన ఈ movie రెండు వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలను కలెక్షన్లు తెచ్చుకొని బ్లాక్ బాస్టర్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది.
ఇక next Baahubali two the conclusion రెండు వేల పదిహేడులో రిలీజ్ అయిన ఈ movie ఎనిమిది వందల మూడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల కలెక్షన్తో all time blockbuster cine industry హిట్గా నిలిచింది. ఇక పంతొమ్మిదో movie సాహో రెండు వందల తొమ్మిది పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయల కలెక్షన్తో బిలో యావరేజ్గా నిలిచిన ఈ movie రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయింది. ఇక ఇరవై మూవీగా రాధేశ్యామ్ రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఈ movie ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయల కలెక్షన్తో డిజాస్టర్గా నిలిచింది. ఇక ఇరవై ఒకటో మూవీగా రిలీజ్ అయిన ఆది పురుష్ రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయి నూట ఎనభై ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయల కలెక్షన్తో టాప్గా నిలిచింది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన సలార్ movie హిట్ టాక్ను సొంతం చేసుకుని సినీ ఇండస్ట్రీలో దూసుకెళ్తూ ఉంది.